ఆర్మూర్ డిపో డిఎంగా నేను శుక్రవారం డోజు ఛార్జ్ చేసుకోవడం జరిగింది కరీంనగర్ రిజిడెన్స్ ఆఫీస్ నుంచి ఫోషన్ మీద ఆర్మూర్ డిపోకి రావడం జరిగింది ఆర్మూర్ డిపోకి రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది నా వంతు కృషిగా ఆర్మూర్ డిపోకు ఆర్మూర్ డిపో ప్రయాణించి ఎవరికైనా ప్రయాణ సౌకర్యాన్ని అని ప్రయత్నం చేస్తాను అలాగే ఎవరికైనా ఏ ఇలాంటి ఇబ్బందులన్నా వాటిని పరిశీలించి సుత్వరంగా పరిష్కరించే ప్రయత్నం కూడా చేస్తాం అలాగే ఈ రోజు నుండి ఆర్టీసీలో ప్రమాద రహిత వారోత్సవాలు జరుపుకుంటున్నాం ఈరోజు అనగా ఇరవై నాలుగు నుండి ముప్పై తారీఖు ఏడున్న వరకు అనే వారం రోజులు ప్రమాద రహిత వారోత్సవాలు జరుపుకుంటున్నాం ఇందులో భాగంగా ప్రతిరోజు రోజుకు కార్యక్రమం మనం నిర్వహించుకుంటామండి ప్రమాదాలు జరగకుండా డ్రైవర్లకు ఇవ్వాల్సిన ట్రైనింగ్ ఇస్తాం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ రోడ్డు ఉండే ప్రమాదాలను తగ్గించే ప్రయత్నం చేస్తూ ప్రయాణికులకు సౌకర్యవంతమైన సుఖవంతమైన ప్రయాణాన్ని అందించే ప్రయత్నం చేస్తూ అలాగే ఇందులో యాక్సిడెంట్ చేసే డ్రైవర్లకు ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే వారి కుటుంబ సభ్యులకు చూపించి వారికి కూడా కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది అలాగే ప్రమాదాలు లేకుండా అత్యధిక సర్వీస్ చేసిన డ్రైవర్లకు కూడా సత్కరించడం జరుగుతుంది దీనివల్ల మిగతా డ్రైవర్లు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ప్రమాదాలు జరగకుండా డ్రైవింగ్ చేసే అవసరం డ్రైవింగ్ చేసే పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ వారం రోజుల్లో డ్రైవర్లను ట్రైనింగ్ ఇస్తూ వారికి యాక్సిడెంట్ జరగకుండా ఎలా చేయించాలనేది బయట వాళ్ళతో కూడా ట్రైనింగ్ ఇప్పిస్తూ ప్రమాదాలు జరగకుండా మనం ఇలాంటి కార్యాచరణ పాటించడం జరుగుతుంది